నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy రాజకీయ జీవితం మొత్తం అవినీతి, అక్రమాలు, బెదిరింపులు, దౌర్జన్యాలు, హింస, మోసం అనే పునాదులపైనే నిలబడి ఉందని అందరూ అంటారు. ఎందుకు అంటే జగన్ రెడ్డి రాజకీయ జీవితం చూసిన వారు ఎవ్వరైనా ఇదే మాట అంటారు. ఎప్పుడు అబద్ధాలతోనే జగన్ తన పార్టీని నడుపుతూ ఉంటారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ జీవితంలోనే తొలిసారిగా ఓ నిజం ఒప్పుకున్నారనే అభిప్రాయం తాజాగా వ్యక్తమవుతోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏలేరు ఆధునీకరణ పనులు చేపట్టలేకపోయిన మాట నిజమే అని పులివెందుల ఎమ్మెల్యే జగన్ అంగీకరించారు. తాను అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు భారీ వర్షాలు ఉన్నాయని, ప్రాజెక్టు నిండా నీరు ఉండటం వల్లే ఆ పనులు చేయలేకపోయినట్టుగా అడ్డగోలుగా వాదన ఒకటి తెరపైకి తెచ్చారు. ప్రాజెక్టు ఆధునీకరణ పనులు చేయాలంటే క్రాప్ హాలిడే ప్రకటించాల్సి ఉంటుందని, దానివల్ల రైతులు నష్టపోతారనే కారణంతోనే పనులు చేయకుండా నాడు వదిలేశామని విచిత్రంగా సమర్థించుకున్నారు. కాకినాడ జిల్లా ఏలేరు జలాశయపు వరద బాధిత ప్రాంతాల్లో శుక్రవారం జగన్ పర్యటించారు. పేరుకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు, కానీ గట్టు దాటి పొలంలోకి జగన్ దిగలేదు. పెద్దగా వరద ప్రభావం లేని ప్రాంతాల్లో మాత్రం హడావిడి చేశారు. ప్రజల నెత్తిన చేతులు ఉంచుతూ ముద్దులు పెడుతూ అక్కడ జగన్ కనిపిస్తూ ఫోటోలకు ఫోజులిచ్చారు. నిండా మునిగిన వరద బాధితులతో మాత్రం అంటీ ముట్టినట్టు వ్యవహరించారు. అనంతరం యు కొత్తపల్లి మండలం రమణక్కపేటలో జగన్ మీడియాతో మాట్లాడారు. అక్కడ జగన్ తన శైలికి తగ్గట్లుగానే అడుగడుగునా అబద్ధాలు వల్లించారు. తన ప్రభుత్వ వైఫల్యాలను వింత సమర్థనతో డబ్బా కొట్టుకునే ప్రయత్నం చేశారు. అంతేకాక విజయవాడ ఏలేరు వరదలు మ్యాన్ మేడ్ వరదలు అంటూ జగన్ కనీసం అవగాహన లేని వ్యాఖ్యలు చేశారు. అయితే జగన్ సీఎం కాకముందు అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ కోసం టెండర్లు పూర్తి చేసి పనులకు శంకుస్థాపన కూడా చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రివర్స్ టెండరింగ్ పేరుతో అప్పట్లో వాటిని రద్దు చేశారు. ఐదేళ్ల పాటు ప్రాజెక్టు నిర్వహణను గాలికి వదిలేశారు. అయితే ఈ తప్పిదాలన్నింటినీ జగన్ అడ్డగోలుగా సమర్థించుకుంటూ వచ్చారు. కూటమి ప్రభుత్వంపై నిందలేయడానికి తహతహలాడారు. తన పాలనలో వర్షాలు సమృద్ధిగా పడ్డాయని, అందుకే ఆధునీకరణ చేపట్టలేకపోయామని కలరింగించారు. అలాగే జగన్ సీఎంగా ఉండగా పంటల బీమా పథకం ప్రీమియం సొమ్ములు చెల్లించకుండా ఎగ్గొట్టారు. కానీ అది చంద్రబాబు చెల్లించకపోవడం వల్లే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఖరీఫ్ సీజన్కు బీమా పరిహారం అందలేదని వరద ప్రాంతాల పర్యటనలో జగన్ మాయమాటలు చెప్పారు. పంట నష్టాలను యాప్ సాయంతో చంద్రబాబు ప్రభుత్వం పారదర్శకంగా నమోదు చేస్తూ ఉండగా జగన్ మాత్రం అసలు ఇంకా నమోదు జరగలేదని అబద్ధాలాడారు.